Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం అమ్మఒడికైతే అసెంబ్లీలో ఆమోదం తెలపడం జరిగిందండి. అలాగే కొన్ని నిబంధనలు అయితే తొలగించారు. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోను చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నిన్న అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనప్పుడు గవర్నర్ ఎవరైతే ఉన్నారో అబ్దుల్ నజీర్ గారు అయితే మాట్లాడడం జరిగిందన్నమాట. సో ఏపీ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ముందైతే ప్రస్తావించారన్నమాట. కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే పెన్షన్ పెంపు చేస్తామని, అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశామని, అలాగే ఈ అసెంబ్లీ నుంచే ఈ బడ్జెట్ అనేది ప్రకటించి తల్లికి వందనం ఏదైతే ఉందో అది, అలాగే రైతులకు అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సూపర్ సిక్స్ పథకాలను హామీలు చేస్తామని వారు తెలియజేయడం జరిగిందన్నమాట. అయితే తల్లికి వందనం సంబంధించి మనకి జూన్లోనే చేస్తా అన్నారు కదా. సో ఈ తల్లికి వందనానికి ఎంత బడ్జెట్ కేటాయించారు అనేది మనకు మార్చి మూడో తేదీన తెలుస్తుంది అన్నమాట. సో ఆ రోజునే స్పెషల్ బడ్జెట్ అయితే ప్రకటించడం అయితే జరుగుద్దన్నమాట. పథకాలన్నింటికి కూడా ఎంతెంత బడ్జెట్ కేటాయిస్తున్నారు, ఏ ఏ రోజుల్లో వేస్తారు, ఏ ఏ తారీఖుల్లో వేస్తారు, ఏ ఏ ఏ కులాల ప్రాతిపదికన ఎంత కేటాయించడం జరుగుతుంది అని తెలియజేయడం జరిగింది. అయితే ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతే, అంటే కొంతమందికి ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు. ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటున్నారో అంతమందికి కూడా ప్రభుత్వం డబ్బులు వేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. దీన్ని కొంతమంది జగన్ గారు ఉన్నప్పుడు ఒకరికే వేశారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకరికే వేస్తారు అనేది తెలియజేయడం జరిగింది. అయితే అబ్దుల్ నజీర్ గారు ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలకు వేయడం జరుగుద్ది. అలాగే స్థానిక సం సంస్థలో ఈ యొక్క గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ ఏవైతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయో అందులో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా పోటీ చేయవచ్చు అని ఇక్కడైతే దాన్ని నిబంధన తొలగించడం అయితే జరిగిందనమాట. సో మనకి కొత్త రూల్స్ అంటూ ఏమీ లేవు, పాత రూల్సే యథావిధిగా డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు, ఇన్కంలో ఉండాలి, బిలో ఉండాలి, వీరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో మరలా దీని గురించి అప్డేట్ వస్తుంది. ఎంత బడ్జెట్ కేటాయించారు, ఏ తేదీ అప్లై చేసుకోవాలనే వివరాలు వస్తాయి. నేను వీడియో చేస్తాను. మీరైతే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Thanks for watching. Thank you.